Hi, this is Priya. Welcome to BENJJ NEWS. భూమి మా జీవనాధారం, మా పొట్ట కొట్టద్దు. సుగాలి తెగకు చెందిన భూమిని ఆక్రమించేందుకు కన్నేసిన స్థానిక నాయకులు. ఫిర్యాదు అనంతరం కేసు నమోదు చేసిన అచ్చంపేట సీఐ. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండలం మండల పరిధిలోని చల్లగరిక గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఐదు ఎకరాల అటవీ భూమిని సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాము అని సుగాలి తెగకు చెందిన సఫావత్ రవీంద్రబాయ్, సఫావత్ మార్వాడి బాయ్ తెలిపారు. ఎంతో కాలంగా కష్టపడి శ్రమించి భూమిని సాగు చేస్తున్న మాపై స్థానిక నాయకులు అడ్డుకుని ప్రభుత్వ మాకు ఇచ్చిన భూములను స్వాహా చేసేందుకు పూనుకున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత సంవత్సరం వ్యక్తిగత అటవీ హక్కు పత్రాన్ని ప్రభుత్వం ద్వారా పొందామని, అలాగే సాగు భూమిలో మెట్ట సాగు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నామని, తమపై స్థానిక నేతలు దాడికి యత్నించి తాము సాగు చేస్తున్న భూమిని లాక్కునేందుకు పన్నాగాలు పన్నుతున్నారని, తమకు రక్షణ కల్పించాలి అంటూ కోరారు. ఈ విషయమై అచ్చంపేట పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినట్లు బాధితులు తెలిపారు. తమ ప్రాణానికి హామీ ఉందంటూ ఆ మహిళలు ఆరోపించారు. పోలీసులు రక్షణ కల్పించి రెవెన్యూ శాఖ తమ భూమిని కాపాడాలి అని, లేకుంటే ఆత్మహత్యే శరణ్యమని వారు వాపోయారు. ఊరు చివర ఉంటున్న తమ నివాసాలలో తమకు రక్షణ కరువైందని, ఏ సమయంలో స్థానిక నాయకులు ఎప్పుడు వచ్చి దాడి చేస్తారో మాకు భయంగా ఉందన్నారు. అందుకే పోలీస్ శాఖ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలి అని రవీంద్రబాయ్ మార్వాడి బాయ్ తెలిపారు. అచ్చంపేట సీఐ వివరణ: బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశాం. వారికి ఎలాంటి ప్రాణహాని ఉండదు. నిందితులపై పలు కేసులు నమోదు చేయడం జరిగింది. పూర్తి వివరాలు దర్యాప్తు చేస్తున్నాం.
అన్న మాది నమస్కారం. మాది పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం చల్లగరిగ గ్రామం. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి భూమి కొనసాగించుకుంటున్నాం. గత ఇరవై సంవత్సరాల నుంచి మా జోలి ఎవరు రాకుండా ఈ రెండు నెలల మధ్య పసుపులేటి పాపిరెడ్డి అన్న వ్యక్తి మా పొలం దగ్గరకు వచ్చి మా పొలం దగ్గరకు వచ్చి ఈ పొలం మీరు చేయటానికి వీల్లేదు, ఈ పొలం ఈ రోజు నుంచి దున్నటానికి వీల్లేదు, ఇది నేను కొంతమందికి నేను ఒక ఇద్దరికి పంచాలి అని చెప్పేసి నా పొలం రేత్రి దున్నటం, నన్ను పొలం దగ్గరికి పిల్లలు పొలం దగ్గరికి వెళ్ళిన మా ఆడపిల్లలను కూడా మీరు లమ్మాడి లంజలారు మీ పొలాలు ఏడ నుంచి వచ్చినాయి అని తిరుపతిరావు అన్న వ్యక్తి, సైజులు మునగాల పెద్ద సైజులు అన్న వ్యక్తి ఒక రెండు రోజులు ముందుగా వచ్చి మీరు మా పొలం దగ్గరకు రావద్దు, మమ్మల్ని పాపిరెడ్డి గారు ఇక్కడికి పంపించారు, ఈ దరిదాపులు కూడా మీరు రావద్దు, ఇదే మీకు చివరిసారి చెబుతున్నారు, రేపు కనుక మీరు వస్తే లంజలారా మిమ్మల్ని సహజంగా ఈ పొలంలో పడేస్తామని చెప్పేసి మాట్లాడి వెళ్ళిపోయారు. మళ్ళా మూడో రోజున వీళ్ళు ముగ్గురు వ్యక్తులు వచ్చి పాపిరెడ్డి అన్న వ్యక్తి తీసుకొచ్చి మొన్నే కదనే మేము చెప్పింది, మీరు ఎందుకు ఈ పొలం దగ్గరకు వచ్చారు, ఎన్నిసార్లు చెప్పినా మీకు సిగ్గుశరం లేదా, లమ్మాడి లంజలారా మీకు ఎన్నిసార్లు చెప్పినా ఇదేనా మీ బాధ అని చెప్పేసి వాళ్ళు తిట్టడం, ఈ పిల్లల్ని కూడా మీరు సావజంగటం, మీ వెనకాల ఎవరు వస్తారు మిమ్మల్ని సావజంగుతాం అని,
మీ వెనకాల ఎవరు లేరు, మేము సాగు కొడతాం మీకు.
మాట్లాడు మాకు, నువ్వు మాట్లాడు తర్వాత.
మీ వెనకాల సావజంగినా మీ వెనకాల వచ్చేది ఎవరు, మా ప్రభుత్వం వచ్చేసింది, ఈ పట్టాలు మేము తిరుపతిరావు అన్న వ్యక్తికి సైదులు పరిమి మునగాల సైదులకి అన్న వ్యక్తికి మేము పంచాలి, మీరు దరిదాపులో రావద్దు, మీ పట్టాలు రద్దు చేయించాం, ఫారెస్ట్ వాళ్ళకి ఫోన్ చేయించి మీకు రద్దు చేయమని చెప్పామని అని చెప్పేసి పిల్లగాళ్ళు బెదిరించడం, అక్రమంగా చేసి మిమ్మల్ని జావదెంగుతూ నువ్వు ఒక్కడే ఆటోలో అమ్మడి తిరుగుతూ నిన్ను ఏదో ఒక రోజున జావదెంగుతావు అని చెప్పేసి మమ్మల్ని ఈ రకంగా భయపెట్టి ఆ పొలం దున్నాతి కాకుండా ఈ బీడుబడి ఈ రకంగా ఉంటుంది సార్. అందుకనే ప్రభుత్వం వారికి మేము కోరుకునేది ఏంటంటే దయచేసి మా భూములు మాకు అప్పచెప్పేసి మా జోలి వాళ్ళు రాకుండా పోలీసు వారు కూడా తొందరగా ఎఫ్ఐఆర్ కట్టడం కూడా అయిపోయింది. అందుకనే మేము పల్నాడు జిల్లా నుంచి మేము ప్రజల్ని కోరుకుంటున్నాం సార్. మరి
ఒక్క నిమిషం.
జాను నాకు చిన్న కూతురుందండి. మేము సాల్ని అయితే నేను చెప్పేది ఏంటంటే, మేము భూమి చేసుకుంటున్నాంగా, పాపిరెడ్డి గారు వచ్చి మీ డబ్బుకి వేపిస్తుండే ఏమని, మీకు హక్కు లేదు, మీరు దున్నీకూడదు, ఎవరన్నా పోయి వాళ్ళ చేను దున్నిస్తే వాళ్ళకు జైలు శిక్ష వాళ్ళు కానీ డబ్బుకి వేయించిండు.
ఏం పేరు? ఉమ్.
మధ్యాహ్నం రేత్రి పోయి మాకు తెలియకుండా మా భూమి పోయి వాళ్ళు దున్నారు సార్.
ఎవరు వాళ్ళు దున్నారు?
వాళ్ళే వాళ్ళ ముగ్గురులో పాపిరెడ్డి గారు దున్నిచ్చిండు సార్.
పాపిరెడ్డి, తిరుపతిరావు, సైజులు
అదేమనంటే మీరు రెండో రోజు పోయి చెత్త ఏరుకుంటుంటే వచ్చి మీరెవరో చెత్త ఏరటానికి అని ఆడపిల్లలు చూడకుండా నానా బూతులు తిట్టిండు. తిట్టినా మేము ఎందుకు లే అసలు ఇన్ని మాటలు అంటుండే ఎందుకు సార్ నన్ను మిమ్మల్ని చంపేస్తాం, మీకు దిక్కు లేని కాడుస్తున్నాడు చెప్పండి.
దిక్కుదానుడు ఎవడు లేడు అని చెప్పి తెగ తిడుతున్నారు సార్.
మీ ఒక్కింటోళ్ళు
మిమ్మల్ని చంపేస్తాం లంజల్లారు, అల్లంపల్లి లంజల్లారు, మీకు ఎవరు ఇచ్చారు పట్టాలు, ఎవరు కాడ పండుకుంటే పట్టాలు ఇచ్చారు మీకు, మా చేలో నువ్వు రావద్దు మీరు అని చెప్పి మమ్మల్ని అసలుగా మీకు చంపేస్తాం, మీరు కేసు పెట్టినా ఇప్పుడు మేము గోల్ చేస్తున్నాం నలుగురు చెప్పి కేసు పెట్టినా కూడా మిమ్మల్ని చంపేస్తాం అని చెబుతున్నారు.
ఎవరి కాడ పండుకుంటే మీకు పట్టాలు ఇచ్చారు అధికారం వాళ్ళు తెచ్చుకున్నారని ముగ్గురు అన్నారు సార్. మేము ప్రాణహామీ ఉంది, మాకైతే ప్రాణహామీ ఉంది సార్ అని ప్రాణహామీ ఉందని మేము ప్రభుత్వానికి చెబుతున్నాం సార్. మాకు భద్రత కల్పించాలి చట్టం
ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి.
భూమిని నమ్ముకొని బతుకుతున్నాం అయ్యా, మా నోటికాడు కూడితే మాకయ్యా, మేము ఐదుగురు ఆడపిల్లలు, మా తమ్ముడు ఒక్కడే,
తీబాకుండా.
ఎవరికి చెప్పుకోవాలో అన్నా కూడా మాకు అనుమతి లేదు. ఏ టయానికి ఏ జరిగిద్దో కూడా తెలియట్లేదు సార్ మాకు.
మందు తాగి చావాలనుకుంటున్నాం సార్ మేము.
ఒక మాటలు తిడుతుంటే లంబాళ్ళని జిల్లారా మీరు ఏడ పండుకుంటే పట్టాలు వచ్చినాయి అని తిడుతున్నారు. ఎలా బతకాలి మేము?
ఎవరు తిట్టేది?
పొరంతులు.
పాపిరెడ్డి.
పేర్లు?
పాపిరెడ్డి అతను ముగ్గురు వచ్చి
బాబిరెడ్డి గారు, మరి తిరుపతి రావు అను మునగాల సైజులు వచ్చి ఒక రోజు ఒకరు తిట్టారు, ఒక రోజు వాళ్ళిద్దరు వచ్చి తిట్టారు. మేము ఏడ బతకాలి, మా అవసరం తిడుతున్నారు, మేము ఏం చేయాలి? మిమ్మల్ని చంపుతాం లంచలారా మేము చెప్పామని మీరు కేసు పెట్టినా కూడా మిమ్మల్ని చంపేస్తాం, మీరు కేసు ఒకళ్ళ వెనక్కి తీసుకోపోయినా కూడా మిమ్మల్ని చంపేస్తాం లంచలారా, మీరు చేలో నుంచి పోండి అని నెట్టి పారు. ఇరవై కర్రలు ఉన్నాయి. మాకు భయం అయి వచ్చాం, పోలీస్ స్టేషన్కి పోయాం, కేసు పెట్టాం. వాళ్ళు ఏం కాదులే అమ్మ మీకు మేము ఉండమని ధైర్యం చెప్పారు.
మేము ఉండం.
మీకు పట్టాలు ఇచ్చారా?
ఆ పట్టాలు ఇచ్చారు మాకు.
ఎప్పుడు?
సంవత్సరం అవుతుంది, గత సంవత్సరం అవుతుంది.